ఓం నమః శివాయ. మకర రాశి వారు దర్శించవలసిన ఆలయాలు, ఆరాధించవలసిన దేవతలు. మకర రాశి వారు ఖచ్చితంగా శనివారం రోజునే శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని కానీ, శ్రీ ఆంజనేయ స్వామి వారిని కానీ, పరమేశ్వరుని కానీ దర్శించి ఆరాధించండి. శనివారం నియమం ఖచ్చితంగా పాటించండి. మాంసాహారం తినకింద ఆరాధించండి. ఆ శనీశ్వరుడు ఖచ్చితంగా మీకు సంపూర్ణ ఆరోగ్యాన్ని ఇస్తాడు, ఆయుష్ని సంపూర్ణంగా ఇస్తాడు. ఇలా చేయటం వల్ల శని మహాదశ, ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని, శని అంతర్దశలు ఈతి బాధల నుంచి కాస్త ఉపశమనం కలుగుతుంది. ఇందులో ఏ విధమైన సందేహం లేదు. మకర రాశి వారు అబద్ధం ఆడటం కానీ, మోసం చేయటం కానీ చేయకూడదు. ఇది కూడా నియమాల్లో ఒక భాగం. అలాగే అమ్మవారిని ఆరాధించండి. ఏ అమ్మవారైనా పర్వాలేదు, మీకు ఇష్టమైన అమ్మవారిని ఆరాధించండి, దర్శించండి. అది కూడా శుక్రవారం శుక్రవారం నియమం పాటించండి. మీకు మంచి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. మీ కుటుంబం ధనం వృద్ధితో తొలతూగుతుంది. మీకు ఇష్టమైన అమ్మవారైనా పర్వాలేదు, లేదంటే మీకు దగ్గరలో ఉన్న కనకదుర్గ అమ్మవారు కానీ, లలితాదేవి కానీ, గాయత్రీదేవి కానీ, రాజరాజేశ్వరి అమ్మవారు కానీ, కన్యకా పరమేశ్వరి అమ్మవారు కానీ, రాజశ్యామల అమ్మవారు కానీ, ఇలాగ ఏ అమ్మవారిని అయినా సరే దర్శించండి. శుక్రవారం నియమం పాటించండి. అలాగే ఒక గణపతి ఆలయాన్ని బుధవారం రోజుని దర్శించండి. మీకు దగ్గరలో ఉన్న గణపతి వారు గణపతి వారిని దర్శించడం వల్ల మీకు సంబంధించిన ఏ విధమైన పనులు సంపూర్ణంగా పూర్తవుతాయి. విఘ్నాలు అన్నాయి కలగవు, ఆటంకాలు ఏమి లేకుండా త్వరితగతంగా పనులన్నీ పూర్తవుతాయి. బుధవారం రోజు నియమం పాటించాలి. మాంసాహారం తినకుండా నియమం పాటించండి. ఖచ్చితంగా బుధవారం రోజునే వినాయకుడిని దర్శించండి. ఖచ్చితంగా మీకు నూటికి నూరు శాతం మీ ఆచరించే పద్ధతి బట్టి ఖచ్చితంగా త్వరితగతంగా మీకు మంచి రిజల్ట్ మాత్రం వస్తుంది. ఇందులో ఏ విధమైన సందేహం లేదు. నమ్మకంతో చేయండి, ఖచ్చితంగా విజయం చేకూరుతుంది. విజయం.